హాయ్ అండి, hello, welcome to Blessy Jidugu channel. ఈరోజు మటన్ ghee roast చేసి చూపిస్తా, వి ఆర్ కే డైట్ డే సెకండ్. ముందుగా కుక్కర్లో టూ ఫిఫ్టీ గ్రామ్స్ మటన్, mixie వేసుకున్న కల్లుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం చిన్నప పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసేసి కలిపేయండి. ముక్కలకి బాగా మర్దన చేయాలి. ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని వాటిని కూడా ముక్కలు పట్టించేసి వాటర్ ఏమి పొయ్యకుండానే మూడు విజిల్స్ సిమ్లో పెట్టేసి రానివ్వండి. తర్వాత ఒక పాన్ పెట్టుకొని, గీ కదా, మెయిన్లీ గీనే, ఇక్కడ ఆయిల్ ఏమీ వాడట్లేదు. ఇంట్లో చేసుకున్న నెయ్యి ఒక table spoon, one and half table spoon నెయ్యి. తర్వాత మెంతులు, మామూలుగా మనం చేసుకుంటే డైట్లో కాకుండా ఇక్కడ షాజీరా వేసుకొని చెక్క లవంగాలు వేసుకోవచ్చు. ఇక్కడ డైట్లో ఉన్నాను కాబట్టి అవి ఏమి వాడకుండా మెంతులు, ఆనియన్స్, జీలకర్ర వేస్తున్నాను. వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసేసుకొని కొంచెం ఆనియన్స్ అనేది కలర్ షేడ్ అవ్వాలా, అంతే చాలు. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ముందుగా ఉడకపెట్టుకుని ఉంచుకున్న మటన్ని వాటర్తో సహా తీసుకొని ఈ పాన్లో వేసేసుకోండి. ఎక్కడ వాటర్ అనేది పడేయొద్దు. వాటర్లో మనం ఉడకపెట్టడం వల్ల వాటర్లోకి అంత ప్రోటీన్స్ కానీ ఏవైనా ఉంటాయి కాబట్టి వాటర్ని పడేయొద్దు. వేసేసుకొని ఇలా మూత పెట్టేసి వాటర్ పోయే వరకు మగ్గ పెట్టేసేసుకోండి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. వాటర్ అంతా మళ్ళీ ముక్కలే అబ్జర్వ్ చేసేసుకొని ముక్క చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. ఇక్కడ దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు కుక్కర్లోనే ఉడికిపోయింది. తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి మనం వేస్తున్నాం. ఇలా వచ్చిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం చిన్న పేస్ట్, ఇందాక కొంచెమే వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఇంకొంచెం వేసుకొని యాడ్ చేసుకొని మం ముక్కల్ని తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఫిఫ్టీ పర్సెంట్ కాదు సెవెంటీ పర్సెంట్ వరకు ముక్క ఉడికిపోయింది. ఒక థర్టీ పర్సెంట్ వేగాలి కాబట్టి మాడిపోకుండా తిప్పుకుంటూ ఉండండి. కొత్తిమీర, కరివేపాకు ఇవి కూడా వేసుకొని కలిపేసేసేయండి. ఈ వి ఆర్ కే డైట్ నాన్ వెజ్ లవర్స్కి అయితే మంచిగా చేసుకోవచ్చండి. ఎందుకంటే నేను మంచి నాన్ వెజ్ లవర్ని. ఈ నాన్ వెజ్ తింటూ కష్టంగా లేకుండా, కష్టాన్ని భావించకుండా ఇష్టంగా చేశాను, మంచి రిజల్ట్స్ పొందాను. ఈ స్టేజ్లో కొంచెం తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసుకోండి. కొబ్బరి వేసేసి మొత్తం కలుపుకొని కొంచెం కారం, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసేసి వీటిని కూడా కలిపేసేసేయండి. ఈ వి ఆర్ కే డైట్ చాలా బెనిఫిట్స్ ఇస్తుంది, నిజం చెప్తున్నాను. మీరు కావాలంటే సెర్చ్ చేసుకోండి యూట్యూబ్లో. నేను యూట్యూబ్లో చూసే వి ఆర్ కే డైట్ ఫాలో అయ్యాను, డైర డాక్టర్ గారి పర్యవేక్షణలోనే. ఆయన ఏం చెప్పాడో అది యాజ్ it ఈజ్గా ఫాలో అయ్యాను. టూ మంత్స్ నా హెల్త్ సెట్ అయింది, నా వెయిట్ కూడా చాలా లాస్ అయిపోయాను. ఇంతే అయిపోయింది మటన్ రోస్ట్. చాలా బాగుండిద్ది, టేస్ట్ చేయండి, మీరు కూడా చేయండి ఇంట్లో. ఎక్కువ నూనె పట్టకుండా, ఎక్కువ గీ పట్టకుండా తక్కువలో అయిపోతుంది అన్నమాట. తీసి సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవడమే. చూస్తుంటేనే చాలా బాగుంది కదా, ట్రై చేయండి మీరు కూడా. ఎప్పుడు ఇగురు పులుసు ఇలాంటివేనా రోస్ట్ ట్రై చేయండి. చక్కగా రసం కానీ పప్పుచారు కానీ చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడు నా డైట్ ప్లేట్ చూపిస్తాను. దొండకాయ క్యారెట్ కొబ్బరి కలిపి ఫ్రై చేసుకున్నాను. తర్వాత చుక్కకూర ఇగురు, కొబ్బరి, కీర, రెండు వాల్నట్స్, ఐదు బాదం పప్పు, ఒక టేబుల్ స్పూన్ సన్ఫ్లవర్ గుమ్మడి, ప్లస్ ఫైనల్లీ నా ghee roast, mutton ghee roast. ఇది టోటల్ నా డేలో ఫ మీల్స్ ఇంతేనండి. తర్వాత ఇలాంటి డైట్ కోసం ఫాలో అవుతూనే ఉండండి నా ఛానల్ని. Thank you for watching. Please subscribe my channel.